Shivaji, Chhatrapati Shivaji తిరిగిన నేల, అక్కన్న మాదన్నలు కట్టిన గుడులు, ఇవన్నిటినీ నయా ఔరంగజేబ్ నిజాం చచ్చిండు నేను పుట్టినా అంటే నడుస్తుందా? నడుస్తుందా? నడవదు. సో ఆయన ప్రభుత్వంలో ఉన్న మంత్రులకు కూడా కంటి వెలుగు పథకం చేయించుకోమని చెప్తున్నా. ఇప్పుడు రామన్న మొత్తం చెప్పిండు, వీళ్ళకి ఏమైందో ఏం కథనో ఇలా కళ్ళ కనబడతలేదు. పోలీస్ సిబ్బంది కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజు దాని స్టేటస్ క్యూ మెయింటైన్ చేసి ఇలా రాష్ట్రీయ వానర సేన ఇచ్చిన పిలుపుకు వాళ్ళ గడిలని బద్దలు కొట్టిపించిర్రు. ఇలా మాకు కూడా పర్మిషన్ ఇచ్చారు, స్టేటస్ క్యూ ఖచ్చితంగా మెయింటైన్ చేస్తామని చెప్పారు పోలీస్ డిపార్ట్మెంట్. వాళ్ళకి మాకు ప్రత్యేక కృతజ్ఞతలు. దీన్ని ఇట్లానే మెయింటైన్ చేయాలని మేము కోరుతున్నాము. డిపార్ట్మెంట్ మేము కోరుతున్నది ఏంటంటే, రాముల వారికి ఏదో పూజ చేసుకునేటప్పుడు అట్లా చేసుకునేటప్పుడు కూడా కొంచెం సెక్షన్స్ కరెక్ట్గా చూసి వాళ్ళకి ఏ పొలిటికల్ ప్రెషర్ లేకుండా కూడా వాళ్ళు పెట్టాలని, ఏమన్నా ఉంటే మా తాటి దృష్టికి తీసుకొస్తే మేము దాన్ని డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటామని. మా కార్యకర్తలు ఖచ్చితంగా లా అండ్ లా అండ్ ఆర్డర్ని కట్టుబడి ఉంటారు, లా అబైడింగ్ సిటిజన్స్. ఆ మాత్రాన దేవాలయ ఆస్తులు పోతాయనంటే మాత్రం ఊకునేది లేదు, ఊకునే ప్రసక్తే లేదు. ఇదే వానరసేన మొన్న భద్రాచలంలో తొమ్మిది వందల పదిహేడు ఎకరాల భూమిని రాముల వారికి అప్పచెప్పింది. జై శ్రీరామ్. రాముల వారికి కూడా ఈ వానరసేన ఉన్నది. ఈ హనుమంతుడు గద ఎత్తుతాడు, లీగల్ గా పోతాడు, ఖచ్చితంగా గెలిచి ఆ రాముల వారి గుడిని కాపాడుకుంటాం. భారత్ మాతాకి జై! భారత్ మాతాకి.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.